Hi అండి, welcome to our channel. ఈరోజు మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది కేవలం 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా లేదంటే ఫెస్టివల్స్ వచ్చినా కూడా మనం ముందుగా చేసుకునేది semiya payasam. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ చేయడంలో కొద్దిగా మార్పులు తేడా ఉంటాయి, అందులోనే టేస్ట్ కొద్దిగా చేంజ్ అయిపోతుంది. బట్ నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అందరికీ తెలిసే ఉంటుంది ఈ వీడియో, బట్ తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. మరి ఇది ఎలా చేయాలో చూద్దాము. గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ కొద్దిగా హీటెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. మీకు కావాలంటే నూనె కూడా వాడుకోవచ్చు, లేదంటే నార్మల్గా ఫ్రై చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు నేను ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. దీన్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేయడం వల్ల సేమియా అనేది విడివిడిగా అతుక్కోకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్నంతా ఒక గిన్నెలోకి తీసుకొని అదే ప్యాన్లో మరొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నా దగ్గర ఉన్న వాటిని నేను వేసాను. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, అన్నీ మాడిపోతాయి లేదంటే. ఈ ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని నేను వేడివేడి పాలను వేస్తున్నానండి ఈ ప్యాన్లో. ఎందుకంటే ఇలా వేడి పాలు వేయడం వల్ల సేమియా అనేది తొందరగా అయిపోతుంది. మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను కూడా ఈ పాలలోకి వేసుకోవాలి. వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. పాలు చూసుకోవాలండి. నేను సేమియా క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను కాబట్టి నాకు పాలు సరిపోలేదు, అందుకే మరికొన్ని వేసుకున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు కొద్దిగా తక్కువ అయితే మాత్రం కొన్ని వేసుకోండి. ఇలా వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత మన టేస్ట్కు తీపికి తగ్గట్టు చక్కెర వేసుకోవాలి. మీ తీపికి తగ్గట్టు మీరు వేసుకోండి. నాకు ఇలా కొద్దిగా దగ్గర పడితేనే ఇష్టం అండి. అంటే పిల్లలు ఇలా కొద్దిగా తిక్కుగా ఉంటేనే తినడానికి ఇష్టపడతారు మా పిల్లలు. సో నేను అందుకే కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాను. లాస్ట్లో కొద్దిగా ఇలాచీని ఇలా దంచుకొని వేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ కోసం. మీకు ఇలా చిక్కగా ఇష్టం లేకపోతే కొద్దిగా పాలలాగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని అంతా నిదానంగా కలుపుకోవాలి. మరి ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవద్దండి, మొత్తం దగ్గర పడిపోతుంది. మరి దగ్గర ఉంటే టేస్ట్ కూడా అంత బాగోదు కదా.
ఇలా ఉంటే సరిపోతుందండి. పిల్లలు ఇలా ఉంటేనే మంచిగా తింటారు. పాలు పాలు ఉన్నా కూడా మా పిల్లలు అంత తినరు కాబట్టి నేను ఇలా ఉంచుకున్నాను. మీకు కావాలంటే పాల పాలులాగా ఉంచుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడ్డానికే బాగుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంటను క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.